Good evening, all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. చాలామంది, సో మనకు చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ పుల్-అప్స్ ఎలా తీయాలి 10కి 10 అని. చూడండి మరి స్టూడెంట్స్, మా విద్యార్థులు 10 పుల్-అప్స్ ఎలా తీస్తారు. సో మనకి నాలుగైదు బ్యాచ్లు చూపిస్తాను చూడండి. ఎందుకంటే షోల్డర్లో అనేది పవర్ ఉండాలి. సో అలాగే మనకి ఎక్కువ పుషప్స్ అని చేస్తే అప్పుడే మనకి హ్యాండ్లో పవర్ వస్తుంది. అప్పుడు షోల్డర్లో స్ట్రెంత్ ఉన్నప్పుడు మాత్రమే 10 పుల్-అప్స్ తీయగలం. అప్పుడే నీకు 40 మార్క్స్ అనేది ఈజీగా వస్తాయి. సో ఇండియన్ ఆర్మీలో ఫస్ట్ బోర్డు కొట్టిన తర్వాత ఈజీగా 40 మార్క్స్ వచ్చేది సో పుల్-అప్స్లో. సో ఒక బీమ్స్ తగ్గినా, ఒక పుల్-అప్స్ తగ్గినా సో 7 మార్క్స్ తగ్గుతాయి. సో రెండు పుల్-అప్స్ తగ్గితే 14 మార్క్స్. సో అలాగే గుర్తుపెట్టుకోండి. సో మనకు జాబ్స్కి అనేది మనం మెరిట్కి అనేది చాలా దూరం వెళ్ళిపోతాం. సో గుర్తుంచుకోండి, ఖచ్చితంగా 10 పుల్-అప్స్ తీస్తేనే మెరిట్లో జాబ్ వస్తుంది. అనుకున్న లక్ష్యాన్ని నువ్వు ఈజీగా చేరుకుంటావు. చూస్తున్న మా విద్యార్థులు ఎలా చేస్తారో నాలుగైదు batch. Okay, up, down, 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 three, down, four, down, five, శబాష్, down, six, down, seven, down, eight, down, nine, down, 10. చూడండి మరి స్టూడెంట్స్, సో మనం పుల్-అప్స్ తీసేటప్పుడు తల అనేది పైన ఉండాలి, బార్ కన్నా హై పైన ఉండాలి. సో లెగ్స్ ఎప్పటికీ ఇలాగ స్ట్రైట్గా ఉండాలి. సో అప్పుడే నీకు 10 కన్సిడర్ చేస్తారు, అప్పుడే 40 మార్క్స్ నీకు ఇస్తారు. Good, down, up, up, straight, down, two, down, three, శబాష్, down, four, down, five, very good, down, six, down, seven, శబాష్ మా, down, eight, very good, down, nine, down, 10. Excellent మా, సూపర్, 40 మార్క్స్, గుడ్, శబాష్. Up, straight, down, two, come on, down, three, very good మా, down, four, down, five, down, six, శబాష్ మా, down, seven, down, eight, down, nine, down, 10. One more. శబాష్, వెరీ గుడ్, శబాష్. మరి స్టూడెంట్స్ చూడండి, టెరిటోరియల్ ఆర్మీ TA. So చాలా మంది డ్రీమ్ అనమాట. ఆర్మీకి ఏజ్ అయిపోయిన వాళ్ళకి మరొక సువర్ణ అవకాశం ఏదంటే టెరిటోరియల్ ఆర్మీ. సో చాలా మంది విద్యార్థులు లాస్ట్ ఇయర్ కూడా మన అకాడమీలో సో 4 నెంబర్స్ ఉంటే 3 నెంబర్స్ రావడం జరిగింది టెరిటోరియల్ ఆర్మీ. సో ఈసారి కూడా ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకున్నా. సో బెలగాంలో జరిగే ఏదైతే ర్యాలీలు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ తరపున కానీ బెంగళూరు తరపున కానీ, సో మనం ఖచ్చితంగా టీఏలో 100% ప్లేస్మెంట్ వేయిస్తా, ఖచ్చితంగా జాబ్తో పంపిస్తా. చూడండి, టెరిటోరియల్ ఆర్మీలో కూడా పుల్-అప్స్ ఎలా తేవాలో, సో 10 10 తీస్తే 40 మార్క్స్ ఎలా వస్తాయో మా విద్యార్థులు చూస్తున్నాడు. నీ పొజిషన్ అప్.
Wait, wait. Down, down, down. Hands. Down. Down. Full hands. Down. Three. Down. Four. Down. Five. Down. Six. Down. Seven. Down. Eight. Shabash. Down. Nine. Down. 10. One more. Head up. Shabash. Full marks. Very good. Yes, boss. Wait. Up. వినపడలేదా? Down. Down. Okay. Down. Three. Very good. Down. Four. Down. Five. Shabash మా. Down. Six. Down. Seven. Down. Eight. Eight. Down. Nine. Down. 10. One more. Wonderful. 40 bucks.